హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఊరికి అయితే బయలుదేరుతున్నాము. అమ్మా నాన్నలు కూడా ఉన్నారు కదా, అందరు కలిసి ఊరికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అక్క వాళ్ళ ఊర్లో తిరునాళ్ళని చెప్పారు. ఇంకా తిరునాళ్ళు అయితే చేస్తున్నారంట. ఇంకా ఆపరేషన్ కూడా చేసుకున్నాను కదా, ఏదో ఒక సాకైతే దొరకాలి కదా ఈ ఊరికి వెళ్ళడానికి. ఇంకా అందుకే అందరం అయితే వెళ్తున్నాము. నేను అక్క వాళ్ళ ఊరికి వెళ్ళి చాలా ఇయర్స్ అయితే అయిపోతుంది, 5 ఇయర్స్ పైన అయిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట ఇంకా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. వీళ్ళని చూడండి, రచ్చ రచ్చ చేస్తున్నారు. అసలు చిన్నోడి అయితే రోజు రోజుకి అల్లరి అనేది ఎక్కువైపోతుందన్నమాట. ఇంకా ఆ వస్తువులు ఇవి అవి అలాగా లాగి లాగి పడేస్తూ ఉన్నాడనమాట. చిన్నోడు నేను ఇక్కడే కూర్చోవడం వల్ల వాడు కామ్గా ఉంటున్నాడు, లేకపోతే నా వెనకాలే వచ్చేస్తాడు. అమ్మ నాన్న దగ్గర అస్సలు కాసేపు కూడా ఉండడు అనమాట. ఎత్తుకుంటే ఏడుస్తాడు. మామూలుగా ఆడుకునేదంతా బాగానే ఆడుకుంటాడు, కానీ నేను పక్కన ఉంటే ఎత్తుకుంటే మాత్రం ఏడుస్తాడు. ఇంకా అలవాటు అయితే అవ్వలేదు. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ నా దగ్గరికి అయితే వచ్చేసాడు. నేను ఎక్కడికి వెళ్ళిపోతానని మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళి ఆడుకుంటా ఉన్నాడు.
ఏ ఉండరా. ఏది?
బుడ్డమ్మా.
అమ్మమ్మ నోట్లో పెట్టు.
instant atukula ceralac అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ట్రావెల్ చేసేటప్పుడు ఇలా చేసి తీసుకెళ్ళామనుకోండి, మనకు అంటే ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. పిల్లలు ఉన్నారు కదా. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 కప్ అటుకులు వేసుకొని వేయించుకోవాలి. అటుకులు అనేది కరకరలాడే వరకు వేయించుకోవాలంటే అలా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా దాన్ని తీసి వేరే ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్ పెట్టి జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాన్ని ఫుల్గా ఆరనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఒక బౌల్లో హాట్ వాటర్ అయితే తీసుకున్నాము. ఇలా తీసుకొని ముందుగా చేసుకున్న పౌడర్ని అందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపితే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంకా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. కాసేపు అలా పెట్టేస్తే కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అవుతుంది. చూడండి, ఇలా అయితే వస్తుందన్నమాట. అప్పుడు వాళ్ళకి పిల్లలకైతే పెట్టచ్చు. ఇంకా టేస్ట్ కోసం బెల్లమైనా డేట్స్ సిరప్ అయినా వేయచ్చు. పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా అటుకుల ceralac తీసుకెళ్ళామనుకోండి, మనకు ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. అంటే వాళ్ళకి పిల్లలకి ఆకలేసినప్పుడు ఇలా కలిపి పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా ఆకలికి ఏడవకుండా అయితే ఉంటారు కదా. ఇంకా ఫ్లాస్క్లో అయితే వేడి నీళ్ళు వేసుకెళ్తే ఇబ్బంది లేకుండా అయితే ఉండొచ్చు. పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు. ఇంకా అంతలోపల మనము బ్యాగ్ తీసేసుకొని బట్టలు కావాల్సిన బట్టలు అన్నీ సర్దేద్దాము అనేసి ఇంకా కూర్చొని సర్దుతూ ఉంటే ఇంకా వాళ్ళు లేస్తే ఇంకా అవన్నీ చేపించి చేయలేము కదా, కొంచెం కష్టమైతే అయిపోతుంది. ఇంకా అందుకే అవన్నీ సర్దేద్దామనేసి త్వర త్వరగా తీసేస్తూ ఉంటే ఇంకా అంతలోపల వాడు చిన్నోడైతే లేచేసాడు అనమాట. ఇంకా లేచి ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎలాగో అలాగా అలా అలా పెట్టానమాట. ప్రయాణం అంటేనే నాకు చిరాకు వస్తుంది. ఇంకా ఇవన్నీ బట్టలన్నీ సర్దాలి కదా, పిల్లల బట్టలు ఏమేమి తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి, ఎన్ని డ్రెస్సులు తీసుకోవాలి అనేసి కన్ఫ్యూజ్గా ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళకి సంబంధించిన పాల బాటిళ్ళు, ఇంకా వాటర్ బాటిళ్ళు అవన్నీ తీసి పెట్టుకోవాలి కదా. ఇంకా ఒకటి మిస్ అయినా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ఇంకొచ్చేసి వీడు సర్దుతూ ఉంటే బ్యాగ్లో వచ్చి కూర్చున్నాడు. ట్రైన్ టికెట్ అయితే బుక్ చేశారనమాట. ఇంకా అది కన్ఫర్మ్ అయితే మాత్రం 5:30కే ట్రైను. ఇంకా ఇక్కడ నుంచి చాలా తొందరగా అయితే బయలుదేరాలి ఇంటి నుంచి. ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇంకా నేను ఏమేమి తీసుకెళ్తానంటే పిల్లలకి కోసం డైపర్ అయితే 2 ఎక్స్ట్రా అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇబ్బంది పడకూడదు కదా. ఇంకా పెద్దోడు పాలు తాగుతాడు కదా, బాటిల్లో అయితే పాలు అయితే తీసుకుంటాను. చిన్నోడికి ceralac కలపడానికి ఇంకా ఫ్లాస్క్లో వేడి నీళ్ళు తీసుకోవాలి కదా, ఇంకా వేడి నీళ్ళు అయితే తీసుకుంటాను అనమాట. కొన్ని స్నాక్స్ తీసుకోవాలి. ఇంకా నైట్ జర్నీ కదా, ఇంకా కొంచెం బాగానే ఉంటుంది అనమాట. నైట్ అయితే పిల్లలు నిద్రపోతారు, కొంచెం విసిగిచ్చరు, అది కొంచెం బాగుంటుంది. మీరు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో. ఇంకా నేను బ్యాగ్లో పెట్టినవన్నీ ఇంకా తీసి తీసి పడేస్తూ ఉన్నాడు అనమాట. ఇలా అల్లరి చేస్తే ఇంకా సర్దడానికి కూడా బాగాలేదన్నమాట. ఇంకా వీడిని ఎలాగోలాగా అక్కడ అమ్మ దగ్గరికైనా ఇచ్చేసి ఇంకా సర్దాలి. బట్టలంతా సర్ది పెట్టేసి ఇంకా పిల్లలకి కావాల్సిన వస్తువులన్నీ సర్ది పెట్టేసి పిల్లల్ని రెడీ చేయించేసి ఇంకా నేను రెడీ అయ్యి ఇంక తర్వాత అదంతా చేసే లోపల నా పని అయితే అయిపోతుంది. ఇంకా మేము ఊరికి వెళ్ళి ఎన్ని రోజులు ఉంటామో తెలీదు, 10 డేసా 15 డేసా తెలియదు అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే కానీ డిసైడ్ అవ్వడానికి లేదు. ఇక అమ్మోళ్ళ ఊరికి వెళ్తే ఎలా ఉంటుంది, రావడానికి ఉండదు కదా, అంటే రాబుద్ది కాదనమాట. ఇంకా అలా ఇంకా అక్కడికి వెళ్ళి డిసైడ్ అవ్వాలి ఎన్ని రోజులు ఉంటాను. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఇంకా ట్రైన్ కూడా ఎక్కేసాము.
ట్రైన్ దొరుకుతుందో లేదో అనేసి డౌట్ అయితే ఉన్నిందండి. అంటే 5:30కి ట్రైన్ అని చెప్పాను కదా, అది 6 అయితే అయిపోయిందండి మేము వచ్చేసరికి. ఇంకా ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉండిందనమాట, చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎలాగో అలాగా ట్రైన్ అయితే దొరికిందనమాట. ట్రైన్ అయితే అంటే కరెక్ట్ టైంకి తీసుంటే అసలు మాకు ట్రైనే దొరికుండదు. ఇంకా అంత లేటుగా అయితే వచ్చామన్నమాట ట్రాఫిక్ వల్ల. ఎలాగో అలాగా ట్రైన్ లేటుగా తీయడం వల్ల మాకు ట్రైన్ అయితే దొరికింది. ఇంకా వీళ్ళు ట్రైన్లో ఎక్కగానే పెద్దోడైతే సమోసా అడిగాడు, ఇంకా సమోసా అయితే తింటున్నాడు అనమాట. వాడు పెద్దోడు అడిగితే ఇంకా చిన్నోడు కూడా లాక్కొని తింటా ఉన్నాడు.
ఎక్కడికి వెళ్తున్నావు? అవునా, సరే, డాడీతో పాటు వెళ్తావా? డాడీతో పాటు వెళ్తావా? ఏం తింటున్నావు? ఏంటది?
సమోసా.
ఆ? తమన్నా.
సమోసా.
ఏం తింటున్నావు?
పెద్దోడు వాళ్ళ డాడీ నెల్లూరులో అయితే దిగేశారు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళడానికి. మేమైతే సూళ్ళూరుపేటలో అయితే దిగామన్నమాట. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.